Hello.
Welcome back to part two.
Banana.
ఈరోజు వార్డ్ నేర్చుకున్నాడు మా వాడు. ఓకే, అండ్ ఫస్ట్ మనం హాస్పిటల్కి వెళ్ళంగానే ఇలా ఒక ట్యాగ్ అయితే ఇస్తారు. అండ్ నాకు గౌన్ ఇచ్చారు, వన్ ఇన్నర్ వేర్ ఇచ్చారు అండ్ సాక్స్లు ఇచ్చారండి. అండ్ నన్ను గౌన్ కి చేంజ్ చేసేసుకోమన్నారు అండ్ చేంజ్ చేసేసుకున్నాను. సాక్స్లు చూస్తే చిన్న హోల్ ఉందన్నమాట. నేను ఇంకా మన టోస్ బయటకు రావడానికి ఏమో అనుకున్నాను. ఆ, ఎలా అయితే వేసేసుకున్నాను, కానీ పక్కన చూశాను డిజైన్ లా ఉంది కదా, బ్యాక్ రావాలి. సో మళ్ళీ కరెక్ట్ గా వేసేసుకున్నాను. మా బుడ్డి చూడండి, తిని టేస్ట్ చేసి అబ్బో అంటుంది. అమ్మో బుల్లు క్యూట్లు, ఇది భలే నవ్వుతుంది. ఓకే, అండ్ తర్వాత ఇంకా సర్జరీకి తీసుకెళ్ళిపోయారు నన్ను. హాఫ్ అన్ అవర్ లో అయిపోయిందంట. త్రీ అవర్స్ కి అయితే నిద్ర లేచేసాను అండ్ సక్సెస్ఫుల్ అయిందని చెప్పి చెప్పారు. ఫుడ్ ఇచ్చారు, తిన్నాను. ఇంకా వన్ మినిట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ కలుద్దాం. ఇంతేనండి ఈ రోజు video. See you in part three. Bye.
Bye.